ఆంధ్రప్రదేశ్లో మోంతా తుఫాన్ ఎఫెక్ట్ తీవ్రంగా ఉండబోతుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు పశ్చిమ నియోజకవర్గంలో సుమారు ముప్పై ఐదు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. మరో రెండు కేంద్రాలను అధికారులు అదనంగా ఏర్పాటు చేయనున్నారు. ప్రజలందరూ కూడా ఈ విపత్కర పరిస్థితుల్లో సిద్ధంగా ఎదుర్కోవడానికి ఉండాలని తెలిపారు. ఇక ఈ విజయవాడలో పునరావాస కేంద్రాలపైన మరింత సమాచారం మా ప్రతినిధి నాగశ్రీ అందిస్తారు.
ఉన్నాయి కాబట్టి వాళ్ళకి సంబంధించిన అప్డేట్స్ కోసం పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. సో మనం ప్రజెంట్ చూడొచ్చు, వెస్ట్లో పశ్చిమ నియోజకవర్గంలో కూడా ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో కూడా పునరావాస కేంద్రం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి కూడా మనం విజువల్స్లో చూస్తున్న ఒక కళ్యాణ మండపంలో కూడా ఈ రీహాబిలిటేషన్ సెంటర్ని కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మనం చూసుకోవచ్చు, ప్రతి సోషల్ మీడియా ద్వారా కూడా ఎప్పటికప్పుడు కూడా తుఫాన్ అప్డేట్స్ని అందిస్తూ ఉన్నారు. సో ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ, వాట్సాప్ ద్వారా కానీ, అలాగే ట్విట్టర్, ఫేస్బుక్ ద్వారా మనం క్లియర్గా చూసుకోవచ్చు. మీకు ఏ అప్డేట్ కావాలన్నా కానీ పునరావాస కేంద్రాల వద్ద కూడా అవర్ విఎంసి అలాగే వాట్సాప్ నెంబర్ ఇచ్చారు. అవర్ విఎంసి అని చెప్పి ఎక్స్లో కూడా పోస్ట్ చేసుకోవచ్చు. అలాగే విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ ఫేస్బుక్ ద్వారా కూడా ఎప్పటికప్పుడు కూడా తుఫాను అప్డేట్స్ ఏంటనేది కూడా మనం ఖచ్చితంగా తెలుసుకునే పరిస్థితి కనిపిస్తుంది. సో ప్రజలందరూ కూడా చాలా దీని మీద ప్రజలందరూ కూడా దీని మీద ఖచ్చితంగా సిద్ధంగా ఉండాలని చెప్పి కూడా అధికారులు అయితే తెలుపుతున్నారు. సో పునరావాస కేంద్రాలు ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా మీకు ఖచ్చితంగా చూపించే ప్రయత్నం అయితే చేస్తుంది మెగా నైన్ టీవీ. సో విజయవాడ ప్రజలందరూ కూడా చాలా సిద్ధంగా ఉండాలి కాబట్టి ఎక్కడికక్కడ ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి తీవ్రంగా ఉంటుంది. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఈ మూడు రోజులు కూడా చాలా కీలకంగా ఉండబోతున్నాయి. సో ఇరవై ఏడున అంటే ఈ రోజు ఈరోజు ఆల్రెడీ వర్షం స్టార్ట్ అయింది. అండ్ రేపు అయితే చాలా తీవ్ర గుండ వాయుగుండంగా మారి అలాగే తీరం దాటనుంటుంది కాబట్టి సో ఆ ఎఫెక్ట్ అయితే చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పి కూడా ఇప్పటికే అధికారులు తెలుపుతున్నారు. సో అలాగే ఫుడ్ మెనూ కూడా ఇచ్చిన ఇచ్చిన సమాచారం అయితే కనిపిస్తుంది. సో బ్రేక్ఫాస్ట్ కానీ, లంచ్ కానీ, డిన్నర్ కానీ ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరికి కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. టేక్ సో ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరికి కూడా ఫుడ్లో కానీ ఎక్కడా కూడా ఎటువంటి ఏర్పాట్లో మంచిగా చేయాలన్న ఉద్దేశంతో కూడా ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడికి వచ్చే వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా ఉండడానికి కూడా ఖచ్చితంగా మంచి మెను అందించాలి, ప్రజలందరూ కూడా సురక్షితంగా ఉండాలి, సురక్షిత ప్రాంతాలలో ఉండాలి కాబట్టి ఇలాంటి సెంటర్స్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో మనం ఒకసారి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఐటమ్స్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. అలాగే ఇడ్లీ, మైసూర్ బజ్జీ కానీ లేదంటే వైట్ రైస్ అన్నీ కూడా చాలా మంచిగా పెట్టినట్టు కనిపిస్తుంది. సో ఇక్కడికి వచ్చే ప్రజలైతే ఇబ్బంది పడకుండా ఉండడానికి వాళ్ళకి మంచి ఫుడ్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడ హెల్ప్ లైన్ సెంటర్ కూడా ఏర్పాటు చేశారు. సో అటు చూసుకున్నట్లయితే వాళ్ళకి వే టు టాయిలెట్స్ ఇక్కడ క్లియర్ కట్గా ఎక్కడ ఏముంటాయి అనేది కూడా ప్రజలకి తెలిసే విధంగా కూడా ప్రతి ఒక్కటి కూడా బ్యానర్లో ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో వచ్చే వాళ్ళకి మెడికల్ ఖచ్చితంగా నీడ్ ఉంటుంది. మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఖచ్చితంగా వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, వీళ్ళు కూడా ఉంటారు కాబట్టి సో వీళ్ళు కూడా చాలా ఇంపార్టెంట్. అలాగే ఎక్కడికక్కడ త్రాగునీరు కూడా అందించే పరిస్థితి కనిపిస్తుంది. ఇవి కూడా చాలా ఇంపార్టెంట్. సో సురక్షిత ప్రాంతాలకు వచ్చిన తర్వాత వాళ్ళ నీడ్స్ ఏంటనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే బెడ్స్ కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో సుమారు చాలా బెడ్స్ కూడా ఏర్పాటు చేశారు, ఎవరికి ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఉండడానికి. సో పునరావాస కేంద్రాలను చూడడానికి కూడా చీఫ్ మెడికల్ ఆఫీసర్ కూడా విచ్చేశారు. సో ఎప్పటికప్పుడు కూడా పర్యవేక్షణ జరుగుతూ ఉంది. సో ఎలా ఉంది ఏంటనేది కూడా వాళ్ళు మాట్లాడి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి ఈ పునరావాస కేంద్రాలు ఏర్పాటు?
ఆల్ డిపార్ట్మెంట్స్ వర్క్ చేస్తున్నారండి అన్నీ. అంటే విఎంసీ కన్సర్న్ అయితే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కానివ్వండి, శానిటేషన్ డిపార్ట్మెంట్, అలాగే టౌన్ ప్లానింగ్ సిపి డిపార్ట్మెంట్ కానివ్వండి, వాటర్ ఎన్షూర్ చేసేవాళ్ళు, food supply, rehabilitation, plus police department, revenue department అందరూ కలిసి వర్క్ చేస్తున్నారు. This a convergence working all the departments. This one of the rehabilitation concern. రెండోది ఏంటంటే rapid response teams already monsoon దానికి ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు. ఎక్కడైతే వాటర్ స్టాగ్నేషన్ ఉంటుందో స్టాగ్నేషన్ ఏరియాలో వాళ్ళు అవైలబుల్ ఉంటారు, మిషనరీతో ఉంటారు. మిషనరీ ఎక్కడైనా వాటర్ స్టాగ్నేషన్ ఉంటే బెయిల్ అవుట్ చేస్తారు మిషనరీతో. ఏ ఏ మిషనరీ కావాలి, గల్ఫర్ కావాలంటే గల్ఫరు, జేసీబీ కావాలంటే జేసీబీ, వాటితో బెయిల్ అవుట్ చేస్తారు. దానికి కన్సర్న్ మళ్ళీ సెక్రటరీతో పాటుగా వర్కర్స్ కూడా ఉంటారు, వాళ్ళ టూల్స్తో వాళ్ళు ప్రిపేర్డ్గా ఉంటారు. ఆ ఏరియాలో అది జరుగుతుంది. ది ఈ రెండు ఏరియాస్ ప్లస్ ఇంకేదైనా ఎమర్జెన్సీ వస్తే కూడా ఎమర్జెన్సీ కూడా ప్రిపేర్డ్గా ఉన్నారు అందరూ, ఎంప్లాయీస్ అందరూ.
ఓకే సార్, ఇప్పటి వరకు ఈ వెస్ట్ నియోజకవర్గంలో అంటే ఎంతమంది ప్రజల్ని అలర్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది? ఎక్కడెక్కడ ప్రజల్ని, అంటే ఏ ఏరియాకి సంబంధించి ప్రజల్ని అలర్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది?
ఎవాక్యుయేషన్ అనేది వెస్ట్ వెస్ట్లో సరౌండింగ్ హిల్ ఏరియా ఏదైతే ఉన్నాయో వించిపేట కానివ్వండి, లేదంటే హిల్ ఏరియాస్ ఏదైతే ఉన్నాయో హిల్ ఏరియాస్, లేబర్ కాలనీ కానివ్వండి, ఎక్కడైతే ఇనండేషన్ ఉంటుంది అనేది ఒకటి, హిల్ ఏరియాస్ అనేది రెండు. ఎక్కడ వల్నరబుల్ ఏరియాస్ ఉంటే ఆ ఏరియా మొత్తానికి ప్రిపేర్డ్గా ఉన్నాము. అంటే కొంతమంది మొబిలైజ్ అయ్యారు అక్కడ చిట్టినగర్ ఏరియాలో, కొంతమందిని రీహాబిలిటేట్ చేయడం జరిగింది. ఇంకా కొంతమంది మొబిలైజ్ చేస్తూ ఉన్నారు. ఎంతమంది నీడ్ ఉంటే అంతమందికి బేసిక్ కమ్యూనిటీస్ అన్నీ ఉన్నాయి. వాళ్ళ ఫుడ్ కానివ్వండి, షెల్టర్ కానివ్వండి, మెడికల్ ఫెసిలిటీ కానివ్వండి, safe drinking water, toilet facility, everything, electricity, power backups, ఇట్లా అన్నీ వాళ్ళకి ఏదైతే బేసిక్ నీడ్స్ ఉంటాయో వాళ్ళ ఇంట్లో అవన్నీ ఇవ్వడం అనేది జరుగుతుంది. ల్యాండ్ స్లైడింగ్స్ పడకుండా ఒక టీం ఆల్రెడీ వాళ్ళకి వాళ్ళకి అవేర్నెస్ చేస్తున్నారు, వాళ్ళని రెస్క్యూ చేస్తూ ఉన్నారు, వాళ్ళని తీసుకొచ్చి మోటివేట్ చేసి రిమూవ్ చేస్తూ ఉన్నారు ఆల్ the departments. ఇప్పుడు ఆర్డీఓ గారు కూడా వచ్చున్నారు, కలెక్టర్ గారు, కమిషనర్ గారు కూడా ఆల్రెడీ విజిట్ చేస్తున్నారు, మళ్ళీ విజిట్ చేస్తున్నారు.
ఓకే, సో ఇప్పటి వరకు ఎన్ని పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు సార్?
ప్రస్తుతానికి థర్టీ ఫైవ్ అండి, ఒక రెండు అడిషనల్ పెట్టారు, thirty seven, maybe it will be increase up to forty four.
Forty four expecting forty four.
So effect అనేది ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు సార్? చాలా తీవ్రంగా ఉంటుందని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
అంటే వీళ్ళు ఏంటంటే మ్యాక్సిమం అంటే తీవ్రత ఎక్కువగా ఉంటుంది అనుకోని దానికి అనుగుణంగానే మేము ప్రిపేర్డ్గా ఉన్నాము. ఏది వచ్చినా కానీ ఇబ్బంది లేకుండా ఉండడం వరకు ఎక్కువ తీవ్రత ఏదైతే అనౌన్స్ చేస్తున్నారో, మాకు ఏదైతే మెసేజెస్ ఇస్తున్నారో, అలర్ట్స్ ఇస్తున్నారో, అలర్ట్స్కి అనుగుణంగా ప్రిపేర్డ్గా ఉన్నాము. Maximum preparedness for the as per the alert given by the government. Okay, yeah.
So ఇక్కడ విఎంసి కళ్యాణ మండపంలో వెస్ట్లో కూడా చాలా చక్కగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. సో ఎంతమంది వచ్చినా కానీ ఇక్కడ వాళ్ళకి బేసిక్ నీడ్స్ అయితే ఏర్పాటు చేశామని కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఎవరు వచ్చినా ఎంతమంది వచ్చినా కానీ వాళ్ళకి ప్రత్యేకించి ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇప్పటి వరకు ముప్పై ఐదు పునరావాస కేంద్రాలు అయితే ఏర్పాటు చేశారు. అదనంగా ఒక రెండు కూడా చేశారు. సో ఇవి ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది అని చెప్పి కూడా అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో తుఫాను ఎఫెక్ట్ని బట్టి దానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేసుకుంటూ వెళ్తూ ఉన్నామని కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో మనం చూసుకోవచ్చు, ఇక్కడ బెడ్స్ కూడా ఏర్పాటు చేశారు. అలాగే మెడికల్ క్యాంప్ అరేంజ్ చేశారు. వాళ్ళకి తినడానికి ఫుడ్ అరేంజ్ చేశారు, త్రాగునీరు అరేంజ్ చేశారు, ఎటు టాయిలెట్స్ పెట్టారు. సో చాలా ఏర్పాట్లు అయితే చాలా చక్కగా ఉన్నాయి. దీనికి సంబంధించి కూడా ప్రత్యేకించి ముప్పై ఐదు కాకుండా ఇప్పుడు ముప్పై ఏడు ఉంటున్నాయి పునరావాస కేంద్రాలు కూడా. ఎక్కడికక్కడ కూడా అధికారులు కూడా చాలా సమన్వయంతో పనిచేసుకుంటూ వెళ్తున్నారు. సో ఎక్కడ కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ముందు జాగ్రత్తగానే ఉన్నారు, ముందస్తు చర్యలు తీసుకుంటున్నారు కాబట్టి ఎక్కడ ప్రజలు కూడా కంగారు పడాల్సిన పరిస్థితి అయితే కనిపించట్లేదు. అలాగే ఎక్కడ కూడా ఫేక్ ప్రచారాలను కూడా నమ్మొద్దని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సోషల్ మీడియా ద్వారా వచ్చే ఉదంతాలను కూడా ఎక్కడ కూడా నమ్మొద్దని కూడా ఇప్పటికే అధికారులు కూడా హెచ్చరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఎవరైనా కానీ ఫేక్ ప్రచారాలు చేస్తే వాళ్ళ వాళ్ళ మీద ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకునే పరిస్థితి కూడా ఉంటుందని కూడా అధికారులు అయితే ఇప్పటికే తెలపడం జరిగింది. నిన్న హోమ్ మినిస్టర్ కూడా హెచ్చరించడం జరిగింది వంగలపూడి అనిత. సో ఎవరైనా ఫేక్ ప్రచారాలు చేస్తే తుఫాను మీద ప్రజలు ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు అయితే తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. అలాగే వెస్ట్ నియోజకవర్గంలో ఇదొక మంచి షెల్టర్ కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ ప్రత్యేకించి ఇక్కడ స్కూల్స్లో కానీ లేదంటే విఎంసీ కళ్యాణ మండపాల్లో కానీ కూడా షెల్టర్స్ ఏర్పాటు చేశారు. ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే సోషల్ మీడియా ద్వారా కూడా, అంటే ట్విట్టర్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ వాట్సాప్ కానీ ఇలా కొన్ని ఇచ్చారు నెంబర్స్ కూడా. వాటికి సంబంధించి కూడా వాళ్ళు ప్రత్యేకించి అధికారులను కూడా నియమించారు కాబట్టి వాళ్ళని సంప్రదిస్తే ప్రజలకు కూడా చాలా వీలుగా ఉంటుంది కాబట్టి ఆ నెంబర్స్ కాల్ చేస్తే క్లియర్ కట్గా ఆన్సర్ కూడా దొరుకుతుంది. సో ఎవరు కూడా ఎక్కడ కంగారు పడొద్దు, తుఫాన్ని ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన పరిస్థితి ఉంది. సో ఖచ్చితంగా అందరూ సిద్ధంగా ఉండాలని కూడా అధికారులు కూడా తెలుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ లక్ష్మణ్తో నాగశ్రీ, విజయవాడ, మెగా నైన్ టీవీ నుండి.